nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈరోజు అంశం Urban Square. స్థానిక ఆర్ట్స్ కళాశాల ప్రక్కన ఏర్పాటు చేసిన ఈ Urban Square అనేది చూడడానికి పగటిపూట చాలా బాగుంటుంది. కానీ రాత్రి అయితే చాలు, తర్వాత చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ వాతావరణం పూర్తి చీకటి, చెమ్మ చీకటి. లోపల ఎవరున్నారో తెలియదు. ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నా సరే ఎవరికీ తెలియదు. సాయంత్రం అయితే చాలు అత్యంత చీకటిగా ఉండడం వల్ల అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. అందువల్లే దీన్ని Urban Square అనే కంటే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డా స్క్వేర్ అంటే బాగుంటుందేమోనంటున్నారు ప్రజలు. మరి ఇక్కడ ఇంత చీకటిగా కావాలనే అధికారులు లైట్లు లేకుండా చేస్తున్నారా అనేది $1 మిలియన్ ప్రశ్న. ఆదివారం విపరీతమైన రద్దీ, ఒక ప్రక్క చీకటి. పొరపాటున జరగరాంది ఏదైనా జరిగినా, అంటే చైన్ స్నాచింగ్ లాంటిది జరిగినా పట్టుకోవడానికి అవకాశం ఉండదు, ఎందుకంటే చీకటి. అదిగాక ఇక్కడికి సాయంత్రం అయితే ఏదో సరదాగా టైంపాస్ కోసం వచ్చేవాళ్ళు కొంతమంది అయితే, ఈ చీకట్లో గడపడానికి వచ్చేవాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరగడం గమనార్హం. అధికారులు తక్షణమే స్పందించి ఈ చీకటి సామ్రాజ్యాన్ని వెలుగులోకి తీసుకురావాలని, ఇక్కడ లోపల జరిగే అసాంఘిక కార్యకలాపాలను అడ్డుకోవాలని ప్రజలు కోరుతున్నారు.